Mangalagiri కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ బాలచౌడేశ్వరిదేవి ఆలయం పద్దెనిమిదవ వార్షికోత్సవం బుధవారం ఘనంగా జరిగింది. కొత్తపేట ట్రావెలర్స్ బంగ్లా వెనుక వేంచేసి ఉన్న శ్రీ బాలచౌడేశ్వరిదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు సందర్భంగా అమ్మవారికి పంచామృత అభిషేకాలు, కుంకుమార్చనలు, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ బాలచౌడేశ్వరిదేవి ఆలయ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పద్మశాలి సంక్షేమం అభివృద్ధి సంస్థ చైర్మన్ నందం అబద్దయ్య, టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్ విచ్చేశారు. వీరికి స్థానిక టీడీపీ నాయకులు విన్నకోట శ్రీనివాసరావు, సుఖమంచి గిరిబాబు, తిరుమలశెట్టి మురళి, షేక్ ఇంతియాజ్, కమిటీ ప్రతినిధులు మడక అజయ్ కుమార్, సాయినాథం శ్రీనివాసరావు, బత్తూరి మోహన్ రావు, కొరమట్ల రాజు తదితరులు స్వాగతం పలికారు. అనంతరం శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో నేతలు పాల్గొని అమ్మవారిని కొలిచారు.
భావేన రక్ష రక్ష జగజ్జనని సువర్ణదివ్య మంగళ మంత్ర పుష్పానంతర ఆత్మప్రదర్శన నమస్కారం సమర్పయామి.
ఈ సందర్భంగా స్థానిక మీడియాతో అతిథులు మాట్లాడారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మంగళగిరి పట్టణంలో ఒకటో వార్డులో వేంచేసినటువంటి చౌడేశ్వరి అమ్మవారి పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క టెంపుల్కి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షులు పడవల మహేష్ గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క దేవాలయంలోకి వచ్చి విశేష పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదం పొందటం జరిగింది. మరి మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మరి అదేవిధంగా ఈ యొక్క ఒకటో వార్డులో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వార్షికోత్సవాలు సందర్భంగా మా అందరం కూడా పిలిచి మరి సత్కారం చేసి పంపిస్తున్నటువంటి ఈ యొక్క కమిటీ పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంగళగిరి పట్టణంలోని కొత్తపేటలో శ్రీ బాల చాముండేశ్వరి శ్రీ బాల చౌడేశ్వరి అమ్మవారి పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున అమ్మవారికి విశేషమైన పూజలు జరిపి పంచామృతాలతో అభిషేకం, అలాగే కుంకుమార్చన అన్నీ పూర్తి చేసుకొని గత పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతి రో ప్రతి సంవత్సరం ఇదే రోజున అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజునటువంటి ఈ రోజున అన్ని విధాలుగా పూజలు కైంకర్యాలు పూర్తి చేసుకొని, అలాగే అనేక వేల మందికి అన్నదాత అన్నదాత వితరణ కార్యక్రమం కూడా ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయటం, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పెద్దలు మమ్మల్ని పిలవటం, మేము పూ ఈ ఆలయానికి వచ్చి పూజలు జరిపించుకొని అమ్మవారి ఆశీస్సులు అందుకొని, అలాగే ప్రజలందరూ కూడా ఈ రోజున విరివిగా పాల్గొని అమ్మవారి పూజలో పాల్గొని ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా మేమందరం కూడా రావడం జరుగుతుంది. అబద్దయ్య గారు కానివ్వండి, అలాగే వెన్నుకోట శ్రీనివాస్, వెంకటేశ్వరరావు, గిరి గారు, సాయినాథం శ్రీనివాస్ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన మంగళగిరి ప్రా పట్టణంలో గల కొత్తపేట ప్రాంతంలో ఒకటి రెండు వార్డులు అందరూ కూడా ఈ శ్రీ బాలచౌడేశ్వరి దేవి పద్దెనిమిది సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో పెద్ద పండుగల పండగ వాతావరణంలో జరుపుకోవటం మనం గతంలో కూడా చూసాం. బాలచౌడేశ్వరి దేవి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, పట్టణంలో మంగళగిరి నియోజకవర్గ ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి చల్లని దీవెనలతో అంతకి అందరికీ శుభ సంతోషాలతో మెలగాలని ఈ రోజును పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా దరిదాపుగా రెండున్నర నుంచి మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతా అమ్మవారి కృపాకటాక్షాలతో అందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై గణేష్ మహారాజ్కి జై, బాల చౌడేశ్వరి మాతకు జై, శంకరి శాంభవి కరుణామయి కాత్యాయని మాతా మహేశ్వరి బాల చౌడేశ్వరి మాతకు జై. చౌడేశ్వరి మాత కావగరావమ్మా, నీ నామ స్మరణే చేసితిమి, నిన్నే మదిలో కొలచితిమి. చౌడేశ్వరి మాత కావగరావమ్మా, నీ నామ స్మరణే చేసితిమి, నిన్నే మదిలో కొలచితిమి. చౌడేశ్వరి మాత అలకైలాసవాసిని వేయిలలో ఇలవేల్పువులే, అలకైలాసవాసిని వేయిలలో ఇలవేల్పువులే. కరముల మోర్చితినమ్మా కరుణించగరావా దేవి చౌడేశ్వరి మాత కావగరావమ్మా, నీ నామస్మరణే చేసి తిని, నిన్నే మదిలో కొలచి తిని. చౌడేశ్వరి మాత. జై బాల చౌడేశ్వరి మాతకు.
అనంతరం అతిథులు నందం అబద్దయ్య, పోతినేని శ్రీనివాసరావు, పడవల మహేష్లు కమిటీ సభ్యులతో కలిసి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. విశేషంగా హాజరైన భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు.